ఏంటి బ్రో, ఏదోలా పెళ్లి చెడగొడతారనుకుంటే తాపీగా ఈ తోటలో కూర్చున్నారు. ఏదైనా ప్రాబ్లమా ఉంటే నాకు చెప్పండి బ్రో, దాన్ని ఇంకా పెద్దది చేస్తానుగా.
ఎంత సైకోగాడు ఏంట్రా?
ఏంటి బ్రో అన్నావు? ఏంటి బ్రో నువ్వు అంత సైలెంట్గా ఉన్నావు? నీకు నా మీద కోపం రావట్లేదా? నన్ను కింద పడేసి తొక్కి చంపేయాలని లేదా బ్రో? అయినా నీ మీద రివెంజ్తో నువ్వు లవ్ చేసే అమ్మాయిని నేను పెళ్లి చేసుకుంటుంటే క్యాన్సిల్ చేయాలనిపించట్లేదా? నువ్వు ట్రై చేయాలా, అది ఫెయిల్ అవ్వాలా, నేను రొంబ చిన్నాగద్రి బ్రో.
రే కిట్టు, నేను జైలుకి వెళ్ళిపోయినా పర్లేదు కానీ ఈరోజు వీడు బొక్కలు ఎరగాల్సిందే.
రే ఉండు,
ఇంకా ఆలోచిస్తున్నారేంటి బ్రో? రండి నన్ను కొట్టండి, నాకు కావాల్సింది కూడా అదే.
అయ్యో బాబోయ్, వీడు నన్ను రెచ్చగొట్టేస్తున్నాడు. నన్ను రెచ్చగొట్టుకో, నన్ను రెచ్చగొట్టుకో, పీపి వచ్చేస్తుంది నాకు.
రే ఆగు. సరే బాస్, నేను డ్రాప్ అయిపోతాను. సత్యని నువ్వే పెళ్లి చేసుకో.
అలా ఎలా కుదురుద్దో? నీ మీద రివెంజ్ తీర్చుకుని నేను నా లైఫ్ని హ్యాపీగా గుడిపేద్దాం అనుకున్నాను.
ఆడి తెలియ రాదురా, గడిపేద్దామని.
ఇప్పుడు నేను డ్రాప్ అండ్ రే, నా ఎంటర్టైన్మెంట్ సంగతి ఏంటో, నా రివెంజ్ సంగతి ఏంటో. నీ ట్రై నువ్వు మాడి, అది నేను ఆపాలి, అప్పుడే కదా నాకు రొంబ చిన్నాగిద్రి బ్రో.
చూడు బాస్, నేను అలా ట్రై చేయడం కరెక్ట్ కాదు. నేను చేసిన తప్పు వాళ్ళు ఇప్పటికీ నన్ను వెంటాడుతుంది. సో ఎందుకు చెప్తున్నాను నేను, సత్య నువ్వు పెళ్లి చేసుకోవడం కరెక్ట్. నీకే హెల్ప్ కావాలన్నా మేము చేస్తాం బాస్.
అదేంటి బ్రో అలా షాక్ ఇచ్చావు? సరే కానీ నువ్వు సత్యని పెళ్లి చేసుకుంటే ఎలా చేసుకుందాం అనుకున్నావో?
మా ఊరు కొబ్బరి తోటల్లో ఆకాశం అంత పందిరేసి, భూలోకం అంత పేటేసి.
పేట?
పేట కాదు, it's a grand stage.
ఆహా, ఓకే కేలు.
కొబ్బరి తోట అంతా తోరణాలు వేసి, బో చాలా అనుకున్నాను బాస్.
అబ్బా, నువ్వు చెప్తుంటే సూపర్గా ఉంది బ్రో. అయితే ఒక పని మాడి, నేను అలా చేసుకుంటాను, నువ్వు ఇంకొకలా చేసుకో.
రే సైకోనో కొడక, మట్టి మట్టి కొట్టుపోతా తాటి ముంజున్నా కొడక.
లేకపోతే నీ డ్రాప్ అండ్రి. మన రివెంజ్ సంగతి ఏంటి బ్రో? అయినా నేను నిన్ను వదలను బ్రో, నేను మాత్రం అలానే పెళ్లి చేసుకుంటాను. నువ్వు అది నోడి ఏడవాలే.
సరే బాస్, కానీ ఇక్కడ చిన్న రిస్క్ ఉంది.
నేను
ఊరంతా ఫుల్ లైటింగ్తో నిండిపోయినప్పుడు మండపంలో పెళ్లికారు వచ్చి ఆగింది. అందులోంచి నువ్వు హీరోలా దిగుతున్నావు. దిగి అలా నడుచుకుంటూ మండపం వైపు వెళ్తున్నావు. మండపంలో అడుగు పెట్టేసరికి కొబ్బరి చెట్టు నుంచి కొబ్బరికాయలు నీ తల మీద దడేయాలి పడి నువ్వు చచ్చిపోయావు.
అంత హ్యాపీగా పెళ్లి చేసుకుంటుంటే చచ్చిపోవడం ఏంటి bro? Be positive bro.
Sorry boss, sorry sorry. పోనీ నువ్వు మండపంలో హోమగుండం చుట్టూ తిరుగుతున్నప్పుడు నీ పంచి అందులో పడిపోయి నువ్వు తలాడిపోతే?
బ్రో నెగిటివ్ థింకింగ్ ఏంటి బ్రో? చచ్చిపోవడం ఏంటి బ్రో? అలా అనకండి బ్రో.
అంటే పెద్దలు కీడించి మేలించమన్నారండి.
అందరే చనిపోవడం ఏంటి బ్రో? అయినా అలాగెందుకు జరుగుతుంది? జరగకూడదు, జరగదు.
అవును <laughs> జరగదు, కానీ నేను జరిగేలా చేస్తే
నువ్వెందుకు అలా చేస్తావు బ్రో?
మరి నా పెళ్ళి అవ్వాలి కదా.
నీ పెళ్ళి అవడం కోసం నన్ను చంపేయడం ఏంటి బ్రో?
అంటే నా మీద పగ తీర్చుకోవడానికి నేను ప్రేమించిన అమ్మాయిని నువ్వు పెళ్లి చేసుకుంటుంటే నువ్వు ఏదో చెయ్యాలా, నేను చెడగొట్టాలా? అప్పుడు నేను రొంబ చెన్నాగిదిరే అన్నావు కదా బాస్, ఇదే చేస్తా.
బ్రో మీరు మరీ వైలెంట్గా ఉన్నారు బ్రో. అయినా నేను అలా అంటే మీరు ఇంకోటి ఏదైనా ప్లాన్ చేయాలి కానీ చంపేయడం ఏంటి బ్రో? రివెంజ్ అంటే ఒక ఇంట్లో అన్న తమ్ముళ్ళలాగా తోటికోడల్లా కొట్టుకుంటూ ఉండాలి కానీ చంపేసుకోవడం ఏంటి బ్రో?
అక్కడికి వస్తున్నాను. ఇప్పుడు నేను ఏం చేసినా ఈ పెళ్ళి ఆపలేను. అదే పెళ్లి జరుగుతున్నప్పుడు కానీ, లేదంటే పెళ్ళైన నెక్స్ట్ సెకండ్ కానీ నువ్వు చచ్చిపోయావు అనుకో, అయ్యో పెళ్లి పీటల మీద నా కూతురు పెళ్ళి ఆగిపోయిందే అని నా నాన్నగారు ఏడుస్తున్నప్పుడు అదే టైంలో నేను ఎంటర్ ఇస్తాను. నేను ఉండగా సత్యాకి అన్యాయం జరగనివ్వను అని నాలుగు సినిమా డైలాగ్ కొడతాను.
అప్పుడు సత్యకి మా వాడితో పెళ్ళి అవుతుంది, నీకు గోల ఉండదు.
అదంతా జరగాలంటే నువ్వు ప్రాణాలతో ఉండకూడదు.
అయినా మీరు అనుకున్నది ఏది జరగదు కదా బ్రో. ఎందుకంటే సత్యని నేను పెళ్లి చేసుకోను కదా బ్రో. నేను మా ఊరు వెళ్ళిపోతా. చక్కగా మీరు పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉండండి బ్రో. నేను నన్ను ప్రాణాలతో ఉండనివ్వండి bro. Thank you bro, bye bro.
హలో బాబు.
అంకుల్ గారు.
ఎక్కడున్నారు?
నేనే మీకు కాల్ చేద్దాం అనుకున్నాను, మీరే కాల్ చేశారు.
చెప్పండి బాబు.
ఎందుకో ఏమిటి అని అడగకండి, ఎక్కడ పనులు అక్కడ ఆపేయండి. నేను మీ అమ్మాయిని పెళ్లి చేసుకోవడం లేదు.
ఈ విషయం గురించి నేనే ఫోన్ చేద్దామనుకున్నాను, మీరే ఫోన్ చేశారు. చెప్పండి బాబు, ఏమైంది?
అవన్నీ అడగకండి. నేను మీ అమ్మాయికి కరెక్ట్ కాదు, అలా అని నేను మంచోని కూడా కాదు. నాకు సిగరెట్ అలవాటు ఉంది, మందు అలవాటు ఉంది. అప్పుడప్పుడు అమ్మాయిలతో. ఈ పెళ్లి జరిగితే మీ అమ్మాయి జీవితం నాశనం అవుతుందో, అందుకే ఈ పెళ్ళి ఆపేద్దాం. నేను మీ నెంబర్ బ్లాక్ చేస్తున్నాను, మీరు నా నెంబర్ బ్లాక్ చేయండి. Okay, bye.
Hello hello బాబు బాబు, ఏమిటో జనాలు.
రే కిట్టు, రే.
ఏంట్రది?
నీకు ఫిట్స్ వచ్చిందిరా. నీ ప్రాణాన్ని ప్రమాదం అని తాళంగు చేతిలో పెట్టి చచ్చిపోతాను నేనే కాపాడాను.
ఏడ్చినట్టు ఉంది. నాకేం ఫిట్స్ రాలేదు, యోగా చేస్తున్నాను. ఇంకా నయ్యం, ఊపిరి అందలేదని సిపిఆర్ చేసేలా ఉన్నాం.
సిపిఆరా అంటే?
సిపిఆర్ అంటే చావు బతుకులో ఉన్న వాళ్ళకి ఊపిరి అందకపోయింది అనుకో, వాళ్ళ గుండెల మీద బాది నోట్లో నోరు పెట్టి ఊపిరి అందిస్తారు.
ఓ అవునా.
ఏట్రా ఎలక మందు లాగినట్టు ఫేస్ అలా పెట్టు.
అంటే ఈ సిపిఆర్ మా దుర్గమ్మ ట్రై చేయాలంటే ఎలాగాని?
పెళ్ళైనంత వరకు నువ్వు ఆ పిల్లని టచ్ చేసావు అనుకో, నేను చెప్తాను అప్పుడు.
వీడొకడు, వీడేడు నేను ఏనోడు. సర్లే కానీ ఎప్పుడు లేనిది యోగా ఏంట్రా?
శ్వాస మీద ధ్యాస పెట్టి ధ్యానం చేద్దామని.
ఇప్పుడు సడన్గా శ్వాస మీద ధ్యాస ఎందుకురా? రాత్రి రాత్రి మీద సన్యాసం అయిపోయి వేరే దేశం ఏమైనా ప్రకటించిపోతున్నావా?
కాదు, మనసు కొంచెం ప్రశాంతంగా ఉంటుందంటరా.
ఓరిని ప్రశాంతంగా కావాలంటే నన్ను అడిగితే తెచ్చేవాడిని కదరా.
ఏంటి నువ్వు ప్రశాంతం తీసుకొస్తావా? ఎంతోమంది తపస్సులో యోగాలు చేస్తే కానీ ప్రశాంతత రాదంటున్నారు, అలా నువ్వు ఏకంగా తీసుకొచ్చేస్తాను అంటున్నావు.
ఓరిని అదేనా పెద్ద బ్రహ్మ విద్య ఏట్రా? ఆర్డర్ వేసి అవకపోతే అయితే అదే వస్తుంది ప్రశాంతత.
అయితే నీ నోట్లో నోరు పెట్టాను చూడు.
సరే సర్లే, ఇప్పుడు నీకేం తక్కువని ధ్యానాలు చేస్తున్నావు ప్రశాంతత కోసం?
సత్తి కోసం రా, బుర్ర బాడీ అయిపోతుంది, ఏం చేయాలో అర్థం కావట్లేదు.
ఇంకా సత్యం అంటే బెట్రా? వచ్చిన ప్రతి పెళ్లి సంబంధం చెడగొడుతున్నాం. నిన్న వచ్చిన తాటి ముంజులను కూడా భయపెట్టి పరిగెట్టేలా చేసాం. ఇంకేంట్రా? అవును సత్యం మ్యాటర్ చెప్పావా?
చెప్పండి.
మరి ఇంకెందుకురా ఈ ధ్యానాలు కట్టనే?
చెప్పండి చీకొట్టింది.
మరి కొట్టదేట్రా?
రే నవ్వక చెప్తున్నాను, ఇప్పటికే ఏం చేయాలో అర్థం కాక పిచ్చెక్కుతుంది.
రే ఇప్పుడు అలాగే ఉంటుందిరా, 90 అయితే అది సెట్ అవుతుంది.
అలా నువ్వు ఒకడు.
సరే కానీ ఆ పిల్ల ఏమన్నదే?
కిట్టు, చిన్నప్పటి నుంచి మా నాన్నంటే నాకు చాలా ఇష్టం. ఆయన ఎవరిని చెప్తే వాళ్ళనే చేసుకుంటాను. ఇంకా దీని గురించి మాట్లాడి మనకు టైం వేస్ట్. బాయ్.
ఇంకేంట్రా అంతా సెట్ అయిపోయింది కదా.
చీ కొట్టిందంటే సెట్ అయిందంటావేట్రా?
ఈడొకడు. నువ్వు పెళ్లి చేసుకుంటా అంటే సత్య ఏమన్నదే?
ఆల్రెడీ పెళ్లి సెట్ అయింది అన్నదిరా.
అంతేగాని నువ్వంటే ఇష్టం లేదని చెప్పలేదు కదా. చివరిలో ఏం చెప్పింది అన్నావు?
వాళ్ళ అమ్మ నాన్న ఎవరు చెప్తే వాళ్ళని పెళ్లి చేసుకుంటాను అన్నదిరా.
అంటే దానికి అర్థం ఏంటి? వెళ్ళి మా నాన్న ఒప్పించు, మా నాన్నకు ఓకే అయితే నాకు ఓకేననే కదా అర్థం.
ఏంటి ఇందులో ఎంత అర్థం ఉందటి?
అమ్మాయిలు ఇప్పుడు ఇది తిన్నగా చెప్పర్రా, చెప్తే వాళ్ళ అమ్మాయిలు ఎందుకు అవుతారు? మనమే అర్థం చేసుకుని ముందుకు వెళ్ళిపోవాలి. ఇప్పుడు మా దుర్గ ఉంది.
వద్దు, అర్థమైంది. ఇప్పుడు ఏం చేయాలి చెప్పు.
సత్య నువ్వంటే ఎంత ఇష్టమో వెళ్ళి వాళ్ళ నాన్నకి చెప్పు.
ఏంట్రోయ్ బాగా అలకోలంగా ఉంది నీకు. ఆ పిల్లని ఎంత ప్రేమిస్తున్నానో వెళ్ళి ఆ నాన్నకి చెప్పాలా?
రే ఇది నేను చెప్పింది కాదు, సత్య చెప్తే నీకు అర్థమయ్యేలా నేను చెప్పాను, తర్వాత నీ ఇష్టం.
ఇంకో దారి లేదా? సరే.
సరే పద.
ఏంటి ఇప్పుడా?
కళ్యాణ్ వచ్చినా కక్కు వచ్చినా ఆగదంటారా. ఇప్పుడు నువ్వు లేట్ చేసానుకో, ఇంకోటి ఎవడో వచ్చి సత్యాన్ని పెళ్లి చేసుకుని నేను కలుస్తాడు. అప్పుడు నీకు no own house, only mansion house.
సరే పద.
రే నువ్వు చెప్పాలనుకున్నా చెప్పు, నేను ఎక్కడే బండి స్టార్ట్ రెడీగా ఉంటాను. అక్కడ ఏం తేడా వస్తే నేను ఇటు నుంచి ఇటు జంపు.
రే నువ్వు రారా.
నేనెందుకురా?
రారా.
ప్రేమించింది ఎవడో, పెళ్లి చేసుకోపోతున్నారో, ఇప్పుడు వెళ్ళి మాట్లాడాల్సింది ఎవడో.
నేనే. నేనే. నే. సరేరా, నేనే వెళ్తాను, నేను ఒక్కనే వెళ్తాను. కానీ వెళ్ళే ముందు ఒక్క విషయం గుర్తుపెట్టుకోరా, నాకు నీకన్నా ఎవరు ఎక్కువ కాదురా. నా పెళ్ళికి సంబంధించిన ప్రతిదీ నీ చేతుల మీద జరగాలి. పెళ్ళికి పెద్దవనుకున్నాను రా, కానీ ఇప్పుడు నన్ను ఒక్కనే వెళ్తాను, నేను ఒక్కనే వెళ్తాను.
ఎక్కడికి రా ఒక్కడే వెళ్ళిపోతున్నావు? ఏం జరిగినా నేను చూసుకుంటాను, పదరా.
ఫ్రెండ్ ఎవరా? పద. రే అస్సలు కంగారు పడుకో, ఏదైతే అండి వీళ్ళు చెప్పే.
అదేదో నువ్వే చెప్పు.
రేయ్ జాగ్రత్త.
నమస్కారం అండి.
రే కిట్టు, నువ్వా? ఎవరు అనుకున్నాను రా, బాగానే వచ్చారా. నేనే నీ దగ్గరికి వద్దాం అనుకున్నాను, ఇంతలో నువ్వే వచ్చావు.
ఏంటండి ఏదైనా పని ఉందండి?
ముందొచ్చిన పని చూడే.
ఎవరది?
మన టెక్కాలండి. రారా పిలుస్తున్నారు.
వీకించేశాడు. నమస్కారం అండి.
ఏట్రా ఎలా వచ్చారు?
చెప్తానండి. ఇందాక నన్ను ఎందుకో కలుద్దామని అన్నారు కదా, దేనికండి?
అదా మా సత్య గురించిరా.
సత్య.
సత్యనేరా, సాగుదీకు, ముందు చెప్పి నిన్ను, లేకపోతే చంపేస్తారు.
సత్యకేమైందండి?
అదేరా, ఏం తెలియట్లేదు.
అయ్యో, నిన్నటిదాకా ఆడుతూ పాడుతూ బాగానే తిరిగింది కదండి, ఉన్నట్టుండి ఏమాయుధ రోగం వచ్చిందో మన సత్యమ్మకి.
చిచే, సత్యకేం కాలేదు, అది బాగానే ఉంది.
మరి మీరే కదండి ఏం తెలియట్లేదు అన్నారా?
అదేరా సత్య పెళ్లి గురించి.
పిల్ల.
పిల్లి కాదు, పెళ్లి గురించి.
నువ్వు నోర్మి.
అవునరా, ఎన్ని సంబంధాలు చూసినా వచ్చిన సంబంధాలు వచ్చినట్టే వెళ్ళిపోతున్నాయి. కనీసం అమ్మాయిని చూడటానికి ఇంటి వరకు కూడా రావటం లేదు. మొన్నటికి మొన్న ఒక సంబంధం ముహూర్తాల వరకు వెళ్ళి ఆగిపోయింది. ఇలా ఎందుకు జరుగుతుందో అర్థం కావటం లేదు. పోనీ అమ్మాయి జాతకంలో ఏదైనా దోషం ఉందేమోనని సిద్ధాంతకు చూపించారు. జాతకం చూసి మీ అమ్మాయికి ఏమిటంటే మహర్జాతకురాలు అన్నాడు.
ఇది నాకు ఎప్పుడో తెలుసండి. అయినా సత్యమ్మ గారి మొహంలో లక్ష్మీకళ కనిపిస్తున్నప్పుడు సిద్ధాంత్ గారు చూపించడం అండి. నన్ను అడిగితే నేను చెప్తాను కదా.
మీరు అలా ఆలోచించకండి, సత్యకి అంత మంచిగా జరుగుతుంది.
సరే, సత్య పెళ్లి విషయంలో నేను తొందరపడ్డానేమో అనిపించింది. పెళ్లి సెట్ అవ్వలేదని ఎవరో ఏమిటో ఆలోచించకుండా పెళ్లి ఖాయం చేసేసాను. అందుకే బాగా ఆలోచించి ఈసారి అన్ని విధాలా సత్యకి సరిపోయేవాడిని చూడాలని అనుకున్నప్పుడు నువ్వు గుర్తొచ్చావు. వెంటనే నేను ఒక నిర్ణయానికి వచ్చాను. ఇక మీద సత్యకి పెళ్లి సంబంధాలు చూడదలుచుకోలేదు. రే కిట్టు, నిన్ను చిన్నప్పటి నుంచి నేను చూస్తున్నాను. నా కళ్ళ ముందే పెరిగావు. నీ గుణగణాల గురించి నాకు బాగా తెలుసు. ఈ కృష్ణరాజుకి చుట్టుపక్కల గ్రామాలు ఎంత పేరుందో తెలుసు. అందుకే నేను ఒకటి అడగాలనుకుంటున్నాను, కాదనవు కదా?
అడగండి.
నువ్వే సత్యకి మంచి పెళ్లి సంబంధం చూసి దగ్గరుండి పెళ్లి చేయాలరా.
దీని అమ్మ జీవితం నవ్వాలో ఏడవాలో తెలియట్లేదు. ఈడున్నాడో షాక్లో పోయాడు. రే కిట్టు, రే కిట్టు.
రే కిట్టు, కిట్టు ఏమైందిరా? రే మంచిని తాగుతావా?
ఇచ్చే షాక్కి మంచినీళ్ళు కాదండి, మందు వెయ్యాలి.
రే నిన్నే కిట్టు, ఏమైంది?
ఏమైందంటారేటండి? సత్యకి నేను పెళ్లి సంబంధం చూడటం ఏంటి? ఏం మాట్లాడుతున్నారు?
అందులో తప్పే ఉందిరా.
అబ్బా, ఇంక ఈ దాగుడు మొత్తం నా వల్ల కాదండి. సత్య అంటే నాకు ప్రాణం. ఎలాగో మీరు సత్యకి పెళ్లి సంబంధాలు చూస్తున్నారు కాబట్టి, పైగా నా గురించి అన్ని విధాలుగా మీకు తెలుసు. అప్పుడు సత్య నాకిచ్చి పెళ్లి చేయండి.
ఏంట్రా అంటున్నావు?
వద్దు, మీరు పైకి లేకొద్దు. అంతకైనా కోపం వస్తే ఈయన చంపేయండి.
రే చంపేయడం ఏంట్రా? నేను పోతే నా దుర్గ అన్యాయం అయిపోతారా రే.
నాకంతా తెలుసురా. సత్య నాకంతా చెప్పింది. నీతో నిజం చెప్పించాలనే నేను అలా అన్నాను. ఇంకొక విషయం తెలుసా? సత్య కూడా నువ్వంటే చాలా ఇష్టం రా. నువ్వంతటి నువ్వు వచ్చావు, నన్ను అడిగావు. నీకు మీ పెళ్ళికి అడ్డు లేదు.
అంటే నా దుర్గ అన్యాయం అయిపోదన్నమాట.
అవునా, మీరు చెప్పింది నిజమా?
నేను చెప్పాల్సింది నేను చెప్పాను. నువ్వు నమ్మకపోతే వెళ్ళి సత్యనా అడుగు.
అదండి మా Krishnam Raju కథ. ఇంకో గోదావరి కథతో మళ్ళీ కలిసే వరకు మా మిగిలిన కథల్ని కూడా చూడండి. మరి ఉంటానండి.